అభివృద్ధి చేస్తాడని ఒక ఉద్దేశంతో ఆయన అందరూ కూడా మన రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయనకు అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ఆయన ఆరు వందల అబద్ధాలతో అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు కేవలం ఐదు సంవత్సరాల్లో ఉట్టిట్టి మాటలు, ఉత్తుత్తి హామీలతో కాలయాపన చేస్తూ ఐదేళ్ళు కూడా టైం అంతా వృధా చేశారు. అంటే ఆ రోజు ఉన్నటువంటి రాష్ట్ర ఖజానా అంతా కూడా జన్మభూమి అనే ఒక కమిటీల ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ప్రతి నియోజకవర్గంలో వార్డుల్లోనూ అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కుట్రలు పన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళితే ప్రజాదరణ పెరిగి మళ్ళీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడని ఒక కుట్రలతో ఆయన మీద అక్రమ కేసులు బనాయించి జైలు వేయడం జరిగింది. పదహారు నెలలు ఏ తప్పు చేయకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు పదహారు నెలలు జైలు వేయించారు. మరి ఆయన జైలు వెళ్ళిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆయన ఎక్కడ భయపడలే, కేసులకు కానీ వీళ్ళు ఎన్ని కుట్రలు చేసినా భయపడకుండా మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ప్రజా సంకల్ప పాదయాత్ర మళ్ళీ ప్రారంభించి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకందరూ కూడా మనం ఏం చేస్తే వాళ్ళు బాగుపడతారనే ఒక ఉద్దేశంతో నవరత్నాలు అనే సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. నవరత్నాలనే మేనిఫెస్టో, నవరత్నాలనే సంక్షేమ పథకాల ద్వారా ప్రతి పేదకు అధికారంలో వచ్చిన వెంటనే ఈ నవరత్నాల ద్వారా ప్రతి పేద లక్షాధికారులకు కావాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నవరత్నాల సంక్షేమ పథకం ద్వారా ఈరోజు అధికారంలోకి వచ్చిన వెంటనే మీ అందరి ఆశీస్సులతో అధికారంలోకి వచ్చిన వెంటనే నవరత్నాలని ప్రతి ఒక్క సంక్షేమ పథకం ప్రతి ఒక్క పేదకు అందాలని మొత్తం రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా అందించడం జరిగింది. దాదాపు తొంభై ఎనిమిది శాతం సంక్షేమ పథకాలు మీ అందరికీ ఇవ్వడం జరిగింది. మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇవ్వలేదు? ఈరోజు తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు ఇస్తానంటున్నాడు. అంటే గతంలో చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో ఉన్న ఖజానంతా దోచి దోచుకొని దాచుకున్న డబ్బంతా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఆ డబ్బంతా కూడా బయటకు లాగుతారని ఒక భయం పట్టుకొని మళ్ళా ప్రజలంతా మోసం చేయాలనే ఉద్దేశంతో అబద్ధాల హామీలతో మళ్ళీ మీ ముందుకు వస్తా ఉన్నాడు. మరి గతంలో ఆయన ఖర్చు పెట్టిన బడ్జెట్ కన్నా తక్కువ బడ్జెట్తో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని సంక్షేమ పథకాలు మీకు అందరికీ అందించడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇవ్వలేకపోయినారు గతంలో?
ఉన్నామని చెప్పేటువంటి పాలకులు, గతంలో మూడు సార్లు ఎమ్మెల్యేగా అయినటువంటి పాలకులు మరి ఎందుకు డిగ్రీ కాలేజ్ తీసుకురాలేదని ఈ సందర్భంగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. మరి ఈరోజు మన స్థానిక శాసనసభ్యులు ఈరోజు డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చి మన బడుగు బలహీన వర్గాల పిల్లల కోరిక నెరవేర్చగలిగారు. అంతేకాకుండా ఈరోజు మనం ఆదోనిలో రోడ్ల మీద పోతే శ్రీనివాస భవన్ దగ్గర రోడ్డు దాటాలంటే ఎంత కష్టంగా ఉందో మీకు తెలుసు. వాటి కోసం సాయి ప్రసాద్ రెడ్డి గారు గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అంటే రెండు వేల నాలుగులో వారు రోడ్డు శాంక్షన్ చేయిస్తే గతంలో వీళ్ళు వచ్చినటువంటి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వచ్చారు కదా, మరి మీరు ఎందుకని బైపాస్ తీసుకురాలేకపోయారు, ఎందుకని డిగ్రీ కాలేజ్ తీసుకుపోరాలేదని ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. అంటే దమ్మున్న నాయకుడు కాబట్టి ఈరోజు సాయి ప్రసాద్ రెడ్డి గారు డిగ్రీ కాలేజ్ తెచ్చారు, ఇప్పుడు కూడా మళ్ళీ బైపాస్ తీసుకుని వస్తా ఉన్నాడు. అంతేకాకుండా ఈ రోజున రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా అంటే స్వాతంత్రం రాకముందు వచ్చాక పదకొండు మెడికల్ కాలేజీలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు పద్దెనిమిది మెడికల్ కాలేజ్ ఇస్తే సాయి ప్రసాద్ రెడ్డి గారు పోరాడి ఆదోనికి మెడికల్ కాలేజ్ తీసుకురావడం జరిగింది. మెడికల్ తీసుకురావడం అంటే అంత ఆజమాయిష్ కాదు అది. నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లతో ఈరోజు మన ఆరేకల్ దగ్గర కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఈరోజు మన ఏ హాస్పిటల్కి పోయినా పరిస్థితి బాగాలేదంటే ఇమ్మీడియట్గా కర్నూలుకు రెఫర్ చేస్తూ ఉంటారు. రేపు రాబోయే రోజుల్లో గత సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఆ మెడికల్ కాలేజ్ స్టార్ట్ కాబోతుంది. మనం ముందు ముందు కూడా మనం కర్నూలు దాకా పోవాల్సినటువంటి పరిస్థితులు లేవు. అంటే ఇది అభివృద్ధి కాదని మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. అంటే ఎప్పుడుగా ఏలెత్తి చూపించేదానికన్నా మనం ఏం చేస్తున్నామని ఒకసారి ప్రశ్నించుకుంటే పాలకులకు సరిపోతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చేటువంటి నలభై ఒకటి నలభై రెండు వార్డుల ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ నలభై ఒకటి నలభై రెండు వార్డుల ప్రజలకి దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది వేల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు పంచడం జరిగింది. ఒకసారి మీరే మననం చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్ గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology from Aster Prime Hospital Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology from Jayadeva Hospital Bengaluru, consultant interventional cardiologist fellowship in interventional cardiology Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, E N T, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో I C U, intensive care units, step down I C U, neonatology I C U, cardiac I C U, Operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, ఒకటవ road, Adoni. Cell eight two four double seven three one zero nine eight, seven zero nine double five double five six one two మరియు seven zero nine double five double five six one three.